చాలా మందండి క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువున్నాయి. దాన్ని నేచురల్‌గా ఎలా తగ్గించుకోవాలని అడుగుతున్నారండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అండి మీ క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువుంటే మీకు కిడ్నీ ఎందుకు డ్యామేజ్ అయిందో దానికి మనం కారణం కనిపెట్టాలండి. మీరు ఆ కారణం ట్రీట్ చేస్తే మీ క్రియాటిన్ లెవెల్స్ ఇట్టే తగ్గిపోతాయి. అయితే ఈ క్రియాటిన్ లెవెల్స్ మీరు నేచురల్‌గా తగ్గించుకోవాలనుకుంటే దానికి ఏం చేయాలంటే మీరు రోజు సరిపడా నీళ్ళు తాగాలండి. మీరు హైడ్రేషన్ ప్రాపర్‌గా ఉంటే మీ కిడ్నీలన్నీ బాగా పనిచేస్తాయండి. రోజుకి అట్‌లీస్ట్ 8 గ్లాసులు నీళ్ళు తాగాలండి. నెక్స్ట్ మీరు ప్రోటీన్ ఇంటేక్ తగ్గించాలండి. సో, మీరు మాంసం, పాలు ఇలాంటివి తీసుకోకూడదండి. దాని బదులు మీరు ప్లాంట్ వెజిటబుల్ బేస్డ్ ప్రోటీన్స్ తినొచ్చండి. అయి ఏంటంటే బీన్స్, పప్పులు లాంటివి తీసుకోవచ్చండి. మీరు processed foods, canned foods, fast foods, salty snacks తినకూడదండి. ఎందుకంటే దీంట్లో సోడియం కంటెంట్ ఎక్కువ ఉంటదండి. మీకు సోడియం కంటెంట్ ఎక్కువ ఉంటే మీకు ఫ్లూయిడ్ రిటెన్షన్ ఎక్కువైపోయి కిడ్నీ ప్రాబ్లమ్ ఇంకా పెరిగిపోద్దండి. మీరు ఫైబర్ రిచ్ ఫుడ్స్ తినాలండి. ఈ ఫైబర్ అండి మన బాడీ నుంచి టాక్సిన్స్ రిమూవ్ చేసి మీ కిడ్నీ మీద లోడ్ తగ్గిస్తదండి. సో, మీరేంటంటే బ్రౌన్ రైసు, చిరుధాన్యాలు, ఫ్రూట్స్, వెజిటబుల్స్, లెగ్యూమ్స్ ఎక్కువ తినాలి మీరు. మీరు నొప్పుల బిళ్ళలు వాడకూడదండి. మీ కనుక బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువుంటే దాన్ని కంట్రోల్‌లో పెట్టుకోవాలి. మీ కనుక బీపీ ఎక్కువుంటే దాన్ని కంట్రోల్‌లో పెట్టుకోవాలి. మీకు బ్లడ్ షుగర్ లెవెల్స్, బీపీ కనుక నార్మల్‌గా ఉంటే మీ కిడ్నీలు డ్యామేజ్ అవ్వండి. రోజు అట్‌లీస్ట్ ఒక అరగంట వాకింగ్ గాని, యోగా గాని, స్విమ్మింగ్ గాని చేయండి. మీరు లావుగా కనుకుంటే కిడ్నీ జబ్బులు ఎక్కువైపోద్దండి. సో, మీరు ఆరోగ్యకరమైన బరువు మెయింటైన్ చేయాలి. మీకు రోజు అట్‌లీస్ట్ 8 గంటలు నిద్రపోవాలండి. స్ట్రెస్ తగ్గించుకోవాలి. మీకు నిద్ర తక్కువున్నా, స్ట్రెస్ ఎక్కువైనా మీ కిడ్నీ డ్యామేజ్ ఎక్కువైపోద్దండి. ఇవన్నీ చేసినా కూడా మీ క్రియాటిన్ లెవెల్స్ తగ్గకపోయినా, మీకు బాగా నీరసంగా ఉన్నా, ఆయాసం వచ్చినా, గుండెలో నొప్పొచ్చినా, మీ కాళ్ళు కనుక వాపున్నా ఇమ్మీడియేట్‌గా డాక్టర్ గారిని కలవాలి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.